మెగా జ్యువెలరీ ఎగ్జిబిషన్స్కు రండి. New varieties, new designs, gold, diamonds 2 రోజుల ఎగ్జిబిషన్ను కర్నూలు నగర ప్రజలు వచ్చి మెగా జ్యువెలరీని విజయవంతం చేయాలని మేనేజర్ గౌరీ శంకర్ కోరారు. కర్నూలు నగరంలోని డీవీఆర్ నందు మెగా జ్యువెలరీ యాజమాన్యం శని, ఆదివారం 2 రోజుల పాటు ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడంతో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, కార్పొరేటర్ కైసా పద్మలత, మేనేజర్ గౌరీ శంకర్లు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా mega jewellery manager Gauri Shankar, assistant manager సింహాచలంలో మాట్లాడారు.
ఫంక్షన్కి ఏం వేసుకోవాలి, మ్యారేజ్కి ఏం వేసుకోవాలి, రిసెప్షన్కి ఏం వేసుకోవాలి. డైమండ్ మనం యాక్చువల్గా పిండింగ్ చేస్తాం, గోల్డ్ పిండింగ్ రిసెప్షన్కి డైమండ్ అలాంటప్పుడు మనం ఫంక్షన్ నేను దాన్ని చెప్పాను.
తేజ మేడం గారు మ్యాంగో మాల తెచ్చారంట కదా, మ్యాంగో మాల తెమ్మన్నారంట కదా, తెచ్చాను.
ఇదే మోడల్ కంటెలో డబుల్ డబుల్ డిజైన్ వస్తుంది.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలులో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో. శనివారం, ఆదివారం, అనగా మనకి డేట్ వచ్చేసరికి 31st and June 1st, ఈ 2 రోజులు కూడా హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది. కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా new varieties and designs, gold, diamonds, polki అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట. మా బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉన్నాయి, విజయవాడ అండ్ కాకినాడలో ఉన్నాయి. అప్కమింగ్ చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంటుంది. మా బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ నందమూరి బాలకృష్ణ గారు. మీకు ఏ మోడల్స్ కావాలన్నా, ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈవెన్ మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమైజ్ చేసి కూడా జ్యువెలరీ అనేది కస్టమర్ కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. పేరు చెప్పిన నా పేరు గౌరీ శంకర్.
రఘున కొంచెం దూరం.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని డివిఆర్ హోటల్లో వేగశ్రీ జ్యువెలర్స్ వాళ్ళు 2 డేస్ ఎగ్జిబిషన్ని మొదలు పెట్టడం జరిగింది. వేగశ్రీ జ్యువెలర్స్తో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. గత 4 ఏళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు. మంచి డిజైనర్ ఆభరణాలు, డైమండ్స్, పచ్చి వర్క్తో కూడినవి, పొల్కీ డైమండ్స్వి, యాంటిక్ జ్యువెలరీ, అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్తో ఎవ్రీ టైం వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూలులో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు. వారందరికీ కూడా మనము ముందుగానే welcome చెప్దాము, ఆల్ the best చెప్దాము. ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూలులో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. మన కర్నూలు చాలా ముందుకు పోతుంది. మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి. అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్నీ కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్ లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలని, ఈ విధంగా మనం అందరము కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ 2 డేస్ వచ్చి ఎగ్జిబిషన్ ని శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డ్ అండ్ డైమండ్స్ ని సందర్శించి వారికి నచ్చిన నగలు, వారికి ఒక అవకాశం కూడా ఉంది. నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఆల్ the best అందరికీ.